Montha మోత మోగించి వదిలింది. తుఫాను ధాటికి ఉమ్మడి కృష్ణా జిల్లా గజగజలాడిపోయింది. జోరు వాన, హోరు గాలులు జిల్లాపై తీవ్ర ప్రభావాన్ని చూపించాయి. జిల్లాలో ఎటు చూసినా మోంథా బీభత్సమే కనిపిస్తోంది. పంటలు, ఆస్తుల నష్టం ఎంత జరిగిందో డీటెయిల్డ్ గా చూద్దాం. తుఫాను ధాటికి ఉమ్మడి కృష్ణా జిల్లా అల్లకల్లోలంగా మారింది. జోరు వానలు, హోరుగా ఈదురుగాలులతో అనేక చోట్ల విద్యుత్ స్తంభాలు, భారీ వృక్షాలు నేలకొరిగాయి. నీట మునిగాయి పంటలు. దీంతో రైతులంతా ఆవేదనలో ఉన్నారు. కృష్ణా జిల్లాలోని 10 మండలాల్లో తుఫాను తీవ్రత చాలా ఎక్కువగా ఉంది. ఉమ్మడి జిల్లాల్లో 1.50 లక్షల హెక్టార్లలో వరి సాగు దెబ్బతింది. మచిలీపట్నం, మంగినపూడి, కృష్ణానది పరిసరాల్లో తుఫాను ప్రభావం చాలా ఎక్కువగా ఉంది. ఎన్టీఆర్ జిల్లా వ్యాప్తంగా కూడా 50కి పైగా కరెంటు స్తంభాలు దెబ్బతిన్నాయి. పామర్రు, దిగమర్రు జాతీయ రహదారిపై స్తంభాలు నేలకూలిపోయాయి. ప్రమాదకరంగా విద్యుత్ తీగలు వేలాడుతూ కనిపిస్తున్నాయి. ఇక కరెంటు సరఫరాని పునరుద్ధరించే పనిలో విద్యుత్ సిబ్బంది ఉన్నారు. గన్నవరం, కంకిపాడు రహదారిపై ఇప్పటికే రాకపోకలు కూడా నిలిచిపోయి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. కృష్ణా జిల్లా దివిసీమలో అరటి తోటలు, కంద పంట దెబ్బతిన్నాయి. అవనిగడ్డ, విజయవాడ కరకట్ట చుట్టుపక్కల పంటలన్నీ కూడా దెబ్బతిన్నాయి. సముద్ర తీరంలో మత్స్యకారుల బోట్లు ధ్వంసమయ్యాయి. మచిలీపట్నంలో ప్రస్తుతం యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు జరుగుతున్నాయి. అనేక మంది ప్రస్తుతం పునరావాస కేంద్రాల్లో తలదాచుకుంటూ ఉన్నారు. ఇక మచిలీపట్నంలో పునరావాస కేంద్రాల్లో ప్రజలకు అన్ని ఏర్పాట్లు చేసినట్లుగా అధికారులు చెప్తున్నారు. మా ప్రతినిధి శివకుమార్ ఉన్నారు మరింత సమాచారం అందించడానికి. శివకుమార్, పునరావాస కేంద్రాల్లో వాళ్ళకి కావాల్సిన అన్ని ఏర్పాట్లు చేశారా? తుఫాను తీరం దాటిపోయింది కాబట్టి మళ్ళీ వాళ్ళు ఇళ్లకెళ్లే ప్రయత్నాల్లో ఉన్నారా? ఎందుకంటే దీని ఎఫెక్ట్ ఇంకా ఉంది కాబట్టి కొన్నాళ్ళు అక్కడే ఉండమని చెప్తున్నారు అధికారులు ఏమైనా?
ప్రస్తుతం నేను కృష్ణా జిల్లా నాగాయలంక గ్రామంలో ఉన్నాను. ఇక్కడ తుఫాను ప్రభావం ఏ విధంగా ఉందనేది కూడా చెప్పుకోవచ్చు. అధికారులు చెప్పినట్టుగానే 10 నుంచి 12 మండలాల్లో ఈ తుఫాను ప్రభావం అనేది తీవ్రంగా ఉంది. ప్రస్తుతం మనం విజువల్స్లో కూడా చూడొచ్చు. వీచినటువంటి భారీ గాలులకు వర్షానికైతే నేల కొరిగినటువంటి పరిస్థితి. అరటి తోటల్లో అరటి చెట్లు కూడా పూర్తిగా నేల కొరిగాయి. దీంతో ఒకవైపు రెస్క్యూ ఆపరేషన్ చేపడుతూ ఉన్నారు అధికారులు. ప్రస్తుతం నాగాయలంక వద్ద ఒక మండలంలోని ఒక గ్రామం వద్ద ఉన్నాను. ఇక్కడ పూర్తిగా విద్యుత్ సరఫరా కూడా ఇంకా నిలిచిపోయినటువంటి పరిస్థితి. ఒకవైపు విద్యుత్ సరఫరా ఇచ్చేందుకు కూడా అధికారులు అన్ని ఏర్పాట్లు చేపడుతూ ఉన్నారు. అయితే కొంత సమయం పట్టే అవకాశాలు ఉన్నట్లుగా చెప్తూ ఉన్నారు. అసలు ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి? ప్రస్తుతం మనతో మాట్లాడేందుకు శ్రీనివాస్ గారు ఉన్నారు ఇక్కడ స్థానికంగా. సార్, ఎప్పుడు విద్యుత్ వచ్చే అవకాశం ఉంది? ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
ఇప్పుడే మనం అందరం చూసాం, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏ రకంగా కష్టపడుతున్నారు. మార్నింగ్ నుంచి ఎంతో స్పీడ్గా ఎంతోమంది వర్కర్స్ కష్టపడుతున్నారు. ఎంత తొందరగా పునరుద్ధరించాలని చెప్పి స్పీడ్గా వాళ్ళు కష్టపడుతున్నారు. బహుశా నేను అనుకుంటాం కమింగ్ 2-3 అవర్స్లో అన్ని విలేజ్కి పవర్ వచ్చేదానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి.
అంటే ఈ గాలులకు మొత్తం కూడా చెట్లు అన్నీ పడిపోయినవి. అసలు ఈ అంతా కూడా క్లియర్ అవడానికి ఎప్పుడు టైం పట్టే అవకాశం ఉంది?
ఆల్మోస్ట్ చెట్లు అన్నీ క్లియర్ చేశారు. గ్రామాలకి ఇప్పుడు ఆల్రెడీ అన్ని గ్రామాలకి అందరు నడుస్తున్నారు. ఆల్మోస్ట్ క్లియర్ అయిపోయినట్టే లెక్క.
అంటే ఇప్పటికే రిలీఫ్ సెంటర్లకి బాధితులను తరలించారు. ఇంకా రిలీఫ్ సెంటర్లోనే ఉన్నారా వాళ్ళు? సేఫ్గా వాళ్ళు ఎలాగ వెళ్ళిపోయారా? అసలు ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి?
మ్యాక్సిమం 90% రిలీఫ్ సెంటర్ నుంచి ఇప్పుడే అంతా వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. ఎందుకంటే అంతా ఇళ్ళన్నీ పరిశుభ్రంగా అన్నీ క్లియర్ అయిపోయినాయి. అంతా హ్యాపీగా వాళ్ళ ఇంటికి 90% వెళ్ళారు. ఇంకో 10% కొంతమంది ఉన్నారు.
అంటే ఇప్పుడు అవనిగడ్డ నియోజకవర్గ పరిధిలో పంట బాగా నష్టం జరిగినటువంటి పరిస్థితి. అసలు ఎంత నష్టం జరిగిందని చెప్పి అని అంచనా వేస్తున్నారు. ప్రభుత్వం తరపున అసలు ఆ బాధితులకు ఏ విధంగా అండగా ఉండబోతున్నారు?
ఆస్తి నష్టం కన్నా రైతు ముఖ్యంగా అరటి పండించే సాగు చేసే రైతు, వరి పండించే సాగు చేసే రైతు వీళ్ళు బాగా అత్యధికంగా నష్టపోయారు. దానికి మార్నింగే కలెక్టర్ గారు అన్ని గ్రామాలు ప్రవేశించి అధికారులకి సూచనలు చేశారు. రేపటి నుంచి ఏ విలేజ్లో ఎంత ఆస్తి నష్టం జరిగింది, ఎన్ని ఎకరాలు, కొన్ని నాకు తెలిసి కొన్ని వేల ఎకరాలు నష్టపోయినాయి. ఇంకా వాటర్ అలాగే పొలాల్లో వాటర్ అలాగే ఉండిపోయినాయి. ఇలాగే కమింగ్ వాటర్ ఇంకా రాబోయే 2 రోజులు అలాగే ఉంటే ఇంకా పూర్తిగా ఎక్కువగా నష్టం జరుగుద్దని భావిస్తున్నాం. సో ఆ వాటర్ని ఎలా తీయాలి అనేది అధికారులు అది చాలా తీవ్రంగా కృషి చేస్తున్నారు.
ఇప్పటికే ప్రజలు చాలా అవస్థలు పడుతున్నారు విద్యుత్ సరఫరా అనేది లేకపోవడంతో. మరి విద్యుత్ సరఫరా అనేది ఎట్టి పరిస్థితుల్లో ఈ రాత్రికి వస్తుందా, లేకపోతే ఇక్కడ ఎలాంటి పరిస్థితి ఉంది?
చాలా గ్రామాలకి పవర్ సప్లై పునరుద్ధరించడానికి కృషి చేస్తున్నారు. నాకు తెలిసి 70-80% అన్ని విలేజెస్కి పవర్ వస్తుంది. బ్యాలెన్స్ ఏమైనా ఇంకా ఎక్కువగా కొలాప్స్ అయిన పోల్స్ కొలాప్స్ అయిన విలేజెస్కి మాత్రం రేపు ఈవినింగ్ కల్లా పవర్ సప్లై చేయడానికి కృషి చేస్తున్నారు.
అంటే విద్యుత్ అధికారులు అసలు ఏం చెప్తున్నారు సార్? అసలు ఈ విద్యుత్ పనులకు సంబంధించి కావచ్చు, అసలు ఎప్పటికీ మొత్తం పూర్తిగా విద్యుత్ వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి?
మెయిన్ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే పవర్ పోల్స్ అన్నీ కొలాప్స్ అయిపోవడం జరిగింది. అన్ని పోల్స్ మళ్ళీ కొత్త పోల్స్ రీస్టోర్ చేసి సాధ్యమైనంత త్వరగా పవర్ని రిటైన్ చేయాలని చెప్పి చూస్తున్నారు. నేను ఇప్పుడు అన్ని విలేజ్లు ఆల్మోస్ట్ అన్ని విలేజ్లు కవర్ చేశాను. రేపు మార్నింగ్ కల్లా పవర్ సప్లై చేస్తారు. ఇప్పటికే 70% విలేజ్ పవర్ వెళ్ళిపోయింది. బ్యాలెన్స్ 30% రేపు మార్నింగ్ కల్లా పునరుద్ధరించడానికి అవకాశం ఉంది.
కృష్ణా జిల్లాలో చాలా చోట్ల రోడ్లు కూడా దెబ్బతిన్నటువంటి పరిస్థితులు కనపడుతున్నాయి. ఎక్కడెక్కడ దెబ్బతిన్నాయి, అవి ఎప్పటికల్లా మరమ్మతులు చేసే అవకాశాలు ఉన్నాయి?
ఇప్పుడే సీఎం గారు ఆర్ఎండ్బి డిపార్ట్మెంట్కి అందరికీ ఓవరాల్గా ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. ఎక్కడెక్కడ మేజరు డ్యామేజ్ అయినాయని ఎస్టిమేట్లు తయారు చేయమన్నారు. ఆర్ఎండ్బి శాఖ, పంచాయతీ శాఖ అంతా ఆ దిశగా వర్కౌట్ చేస్తున్నారు. కమింగ్ 2-3 డేస్లో పేపర్లో పంపించి ఎస్టిమేట్లు తయారు చేసి యాజ్ ఎర్లీ యాజ్ పాసిబుల్గా రీస్టోర్ చేస్తారని భావిస్తున్నాం.
ఓకే, ఇది ఎక్కడైతే నిలిచిపోయినటువంటి విద్యుత్తు నిలిచిపోయినటువంటి గ్రామాలు ఉన్నాయో ఆ గ్రామాలకు అయితే మరో 2-3 గంటల్లో విద్యుత్తు ఇచ్చేలాగా అయితే నిరంతరం విద్యుత్తు సంబంధించినటువంటి అధికారులు అయితే ఇక్కడ పనిచేస్తూ ఉన్నారు. ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. పూర్తి స్థాయిలో ఇప్పటికే 80% వరకు కూడా ఇటు గ్రామాల్లో, నగరాల్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా విద్యుత్తుని అందిస్తూ ఉన్నాం. మరికొద్ది మందికి కూడా, మిగిలిన వారికి కూడా అతి త్వరలోనే ఈ యొక్క గంటల్లోనే ఈ యొక్క విద్యుత్ సరఫరాను కూడా పూర్తి స్థాయిలో అందిస్తామని చెప్పని చెప్తూ ఉన్నటువంటి పరిస్థితులు కూడా కనపడుతున్నాయి. Over to studio.